హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజటి వీడియోలో ప్రాథమిక హక్కుల గురించి క్లియర్గా నేర్చుకుందాం. ప్రాథమిక హక్కులపై గత క్వశ్చన్ పేపర్లను మనం గమనించినట్టయితే ప్రతిసారి క్వశ్చన్స్ వస్తున్నాయి. ఏ క్వశ్చన్ పేపర్లలో చూసినా ప్రాథమిక హక్కుల గురించి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రాథమిక హక్కులను క్షుణ్ణంగా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయాలనే ఉద్దేశంతో అన్ని ప్రాథమిక హక్కులను, అన్ని ఆర్టికల్స్ను క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోను చూడండి. మీరు పది నుంచి పదిహేను నిమిషాలు ఈ వీడియో చూసినట్టయితే ప్రాథమిక హక్కులపై పూర్తి అవగాహన వచ్చే విధంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే ఎంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్ ఉండాలి కదా, మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఒక లైక్ కొట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోల యొక్క పీడిఎఫ్ కూడా కావాలనుకుంటే మన STUDY BRAHMA యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఈ వీడియోల యొక్క పీడిఎఫ్ను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో కాకుండా ఇంతకుముందు చేసినటువంటి వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా అందులో అప్లోడ్ చేశాను. వాటిని మీరు ఫ్రీగా పొందవచ్చు, ఎలాంటి కాస్ట్ లేదు, ఫ్రీగా పొంది వాటిని డౌన్లోడ్ చేసుకుని చదువుకునే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి ఒకసారి. ఓకే, యాప్ యొక్క లింకును ఫస్ట్ కామెంట్లో, డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు అనేవి మొదటగా మన మౌలిక రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎన్ని ఏడు ప్రాథమిక హక్కులు ఉండేవి. ప్రస్తుతం ఆరు ప్రాథమిక హక్కులు అనేవి ఉన్నాయి. ఈ ప్రాథమిక హక్కులు అనేవి మన భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో పొందుపరచడం జరిగింది. మూడవ భాగంలో పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ ప్రాథమిక హక్కుల గురించి తెలియచేస్తున్నాయి. ఇప్పుడు వీటి యొక్క సమాచారం ఇప్పుడు చూద్దాం. ఈ ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగంలోని బిల్ ఆఫ్ రైట్స్ చేత ప్రభావితం పొంది మనం ప్రాథమిక హక్కులను పొందుపరచుకోవడం జరిగింది. ప్రపంచంలో తొలిసారిగా హక్కులను లిఖిత రూపంలో ప్రజలకు జారీ చేసినటువంటి పత్రాన్ని మాగ్నా కార్టా అని అనడం జరుగుతుంది. ఈ మాగ్నా కార్టాపై కూడా క్వశ్చన్ రావడం జరిగింది. కాబట్టి ఈ మాగ్నా కార్టాని గుర్తుంచుకోండి. ఇది ప్రపంచంలోని తొలిసారిగా హక్కులను లిఖిత రూపంలో ప్రజలకు జారీ చేసినటువంటి పత్రాన్ని మాగ్నా కార్టా అని అనడం జరుగుతుంది. దీన్ని పన్నెండు వందల పదిహేను సంవత్సరంలో ఇంగ్లాండ్ రాజు అయినటువంటి జాన్ ఎడ్వర్డ్ వన్ అనే రాజు ప్రజలకు వీటిని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరంలో బాంబే సమావేశంలో ఐఎన్సి ప్రజల హక్కులపై మొదటగా తీర్మానం చేయడం జరిగింది. ఐఎన్సి అనేది మొదటగా పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరంలో తీర్మానం చేయడం జరిగింది. మన మౌలిక రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నప్పుడు ప్రాథమిక హక్కులు అనేవి ఏడు ప్రాథమిక హక్కులు ఉండేవి. ప్రస్తుతం ప్రాథమిక హక్కులు అనేవి ఆరు ఉన్నాయి.
ఇందులో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి ఆస్తి హక్కు అనే హక్కును తొలగించడం జరిగింది. ఈ ఆస్తి హక్కును సాధారణ హక్కు జాబితాలో మూడు వందలు ఏ అనే ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఆరు ప్రాథమిక హక్కులు మాత్రమే మన భారత రాజ్యాంగంలో ఉన్నాయని గమనించాలి. మౌలిక రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి ఏడు ప్రాథమిక హక్కుల గురించి ఇప్పుడు చూద్దాం. మొదటిది సమానత్వపు హక్కు. ఇది పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉన్న ఆర్టికల్స్ తెలియజేస్తాయి. అలాగే స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఉన్న ఆర్టికల్స్ తెలియజేస్తాయి. అలాగే పీడనాన్ని నిరోధించే హక్కు గురించి ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్టికల్స్ తెలియజేస్తాయి. అలాగే నాలుగవది మత స్వాతంత్రపు హక్కు గురించి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్న ఆర్టికల్స్ తెలియజేస్తాయి. విద్యా సాంస్కృతిక హక్కు గురించి ఇరవై తొమ్మిది ముప్పై ఆర్టికల్ అనేవి తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఆరవ హక్కుగా ఉన్నటువంటి ఆస్తి హక్కు గురించి ముప్పై ఒకటవ ఆర్టికల్ అనేది తెలియచేస్తుండేది. అయితే ఈ ఆస్తి హక్కును నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో తొలగించడం జరిగింది. ఈ ముప్పై ఒకటవ ఆర్టికల్ను తొలగించి మూడు వందలు ఏ అనే ఆర్టికల్లో సాధారణ హక్కుగా దీన్ని పొందుపరచుకోవడం జరిగింది. దీన్ని ఎక్కువ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ దానిపై చాలాసార్లు క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే ఏడవ హక్కు గురించి చూస్తే రాజ్యాంగ పరిహారపు హక్కు, దీని గురించి ముప్పై రెండవ ఆర్టికల్ అనేది తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్కొక్క ఆర్టికల్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది, చూడండి. ఇందులో ఆర్టికల్ పన్నెండు గురించి చూద్దాం. ఇందులో ఆర్టికల్ పన్నెండు అనేది రాజ్యం యొక్క నిర్వచనం గురించి తెలియజేస్తుంది. రాజ్యం అంటే కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ఇతర అధికార సంస్థలను అన్నింటిని కలిపి రాజ్యం అని అనడం జరుగుతుంది. నెక్స్ట్ పదమూడవ ఆర్టికల్ గురించి చూస్తే దీంట్లో చట్టం గురించి, న్యాయ సమీక్ష గురించి తెలియచేయడం జరుగుతుంది. చట్టాలు చేసే అధికారం అనేది పార్లమెంటుకు మరియు శాసనసభలకు ఇవ్వడం జరిగింది. ఇది చట్టం మరియు న్యాయ సమీక్ష గురించి తెలియచేసేదే పదమూడవ ఆర్టికల్. ఇప్పుడు పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి ముప్పై రెండు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ అనేవి పద్నాలుగు నుంచి ముప్పై రెండు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ అనేవి ప్రాథమిక హక్కుల గురించి క్లియర్గా ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది, చూడండి. సమానత్వపు హక్కు. సమానత్వపు హక్కు అనేది పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ దీని గురించి తెలియజేస్తాయి. ఇందులో పద్నాలుగవ ఆర్టికల్ అనేది చట్టం ముందు అందరూ సమానమే అనే దాని గురించి తెలియచేయడం జరుగుతుంది. అలాగే పదిహేనవ ఆర్టికల్ అనేది వివక్షత చూపకూడదు. ఎలాంటి కులం కానీ, మతం కానీ, లింగ కానీ, స్థలం కానీ ఎలాంటి ప్రదేశాలను బట్టి వివక్షత అనేది చూపకూడదు అనేది పదిహేనవ ఆర్టికల్ తెలియజేస్తుంది. పదహారవ ఆర్టికల్ అనేది సమాన అవకాశాలు లభించాలి. ఎలాంటి కుల మత భేదాలు లేకుండా ఉద్యోగాలలో సమాన అవకాశాలు లభించాలనేది పదహారవ ఆర్టికల్ ఉద్దేశం. పదిహేడవ ఆర్టికల్ అనేది అంటరానితనం నిషేధం గురించి తెలియచేయడం జరుగుతుంది.
పద్దెనిమిదవ ఆర్టికల్ బిరుదులు మరియు కీర్తి చిహ్నాలను నిషేధించడం జరుగుతుంది. ఇది సమానత్వపు హక్కు గురించి ఎన్ని పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు తెలియచేస్తున్నటువంటి ఆర్టికల్స్కు సంబంధించి. నెక్స్ట్ సమానత్వపు హక్కు తర్వాత స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి ఇప్పుడు చూడడం జరుగుతుంది. ఇందులో పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ తెలియజేస్తాయి. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ నాలుగు ఆర్టికల్స్ అనేవి స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి తెలియజేస్తాయి. ఇందులో పంతొమ్మిదవ అనేది పంతొమ్మిదవ ఆర్టికల్ అనేది వాక్ భావ ప్రకటన హక్కు గురించి భావ ప్రకటన గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఆరు రకాల స్వేచ్ఛలను హామీ ఇవ్వడం జరుగుతుంది. అందులో మాట్లాడేది మరియు శాంతియుతంగా నిరోధికంగా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, అలాగే సంఘాలు సంస్థలు ఏర్పాటు చేసుకునేది, అలాగే భారతదేశం అంతా స్వేచ్ఛగా తిరిగే అధికారం, అలాగే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం అనేవి ఇలా పంతొమ్మిది పంతొమ్మిది ఆర్టికల్ అనేది ఆరు రకాల స్వేచ్ఛల గురించి తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇరవై ఆర్టికల్ ఇరవై ఆర్టికల్ అనేది నేరము మరియు శిక్ష నుండి రక్షణ గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇరవై ఒకటవ ఆర్టికల్ అనేది జీవించే హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. ఈ రెండు ఆర్టికల్ అనేవి ముఖ్యంగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇరవై మరియు ఇరవై ఒకటవ ఆర్టికల్ అనేవి రాష్ట్రపతి పాలన విధించినప్పుడు కూడా రద్దు కాని ఆర్టికల్లు ఇరవై మరియు ఇరవై ఒకటో ఆర్టికల్ అనేది రద్దు కాదని మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. అలాగే ఇరవై ఒకటి ఏ అనే ఆర్టికల్ గురించి చూస్తే ప్రాథమిక విద్య గురించి తెలియజేస్తుంది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలకు ప్రాథమిక విద్యను ఖచ్చితంగా అందించాలని ఈ ఆర్టికల్ అనేది తెలియచేయడం జరుగుతుంది. ఇది ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల రెండు సంవత్సరంలో దీన్ని పొందుపరచుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇరవై రెండవ ఆర్టికల్ గురించి చూస్తే అరెస్టు, అక్రమ నిర్బంధం నుంచి రక్షణ గురించి తెలియచేసేదే ఇరవై రెండవ ఆర్టికల్. ఇలా స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ పీడనాన్ని నిరోధించే హక్కు గురించి చూస్తాం. ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆర్టికల్స్ తెలియచేయడం జరుగుతుంది. ఇరవై మూడవ ఆర్టికల్ అనేది మానవ అక్రమ రవాణా మరియు వెట్టి చాకిరీ నిషేధం గురించి తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఇరవై నాలుగవ ఆర్టికల్ అనేది బాల కార్మిక వ్యవస్థ రద్దు గురించి, పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలను ఎలాంటి సంస్థల్లోనూ ఎలాంటి ఫ్యాక్టరీల్లోనూ బాల కార్మికులుగా మార్చకుండా వారిని చదువు అందించాలనే ఉద్దేశంతో బాల కార్మిక వ్యవస్థ రద్దు గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ మత స్వాతంత్రపు హక్కు గురించి చూస్తాం. మత స్వాతంత్రపు హక్కు అనేది ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ తెలియజేస్తాయి. ఇందులో ఇరవై ఐదవ ఆర్టికల్ అనేది నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఏ వ్యక్తి అయినా ఎలాంటి ఒత్తిడి లేకుండా నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. అలాగే ఇరవై ఆరవ ఆర్టికల్ అనేది ధార్మిక సంస్థల స్థాపన ఏర్పాటు చేసుకోవచ్చు, తనకు నచ్చిన మతానికి సంబంధించి ధార్మిక సంస్థల స్థాపన చేసుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే ఇరవై ఏడవ ఆర్టికల్ అనేది మతపరమైన పన్నులను వసూలు చేయరాదు అని తెలియచేసేదే ఇరవై ఏడవ ఆర్టికల్. ఇరవై ఎనిమిదవ ఆర్టికల్ అనేది ప్రభుత్వ మరియు సంబంధిత స్థలాల్లో మత ప్రబోధం అనేది చేయకూడదు అని తెలియచేసేదే ఇరవై ఎనిమిదవ ఆర్టికల్. నెక్స్ట్ విద్యా విషయపు సాంస్కృతిక హక్కు గురించి చూడడం జరుగుతుంది. ఇది ఇరవై తొమ్మిది, ముప్పై ఆర్టికల్ తెలియజేస్తాయి. ఇందులో ఇరవై తొమ్మిదవ ఆర్టికల్ గురించి చూస్తే భాష, లిపి, సంస్కృతి గురించి తెలియచేయడం జరుగుతుంది. అలాగే ముప్పై అనే ఆర్టికల్ విద్యా సంస్థల ఏర్పాటు, మైనార్టీలు విద్యా సంస్థల ఏర్పాటుకు అవకాశం కల్పించడం అనేది ఇందులో పొందుపరచడం జరిగింది. ఇది ముప్పై ఆర్టికల్ అనేది తెలియజేస్తుంది. విద్యా సంస్థల ఏర్పాటు గురించి ముప్పై ఆర్టికల్ అనేది తెలియజేస్తుంది. ఇది విద్యా విషయపు సాంస్కృతిక హక్కుకు సంబంధించిన ఆర్టికల్స్. నెక్స్ట్ రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి చూసినట్టయితే ముప్పై రెండవ ఆర్టికల్ అనేది రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి తెలియజేస్తుంది. ఇందులో సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కుల రక్షణ గురించి రిట్లను జారీ చేయడం జరుగుతుంది ఈ ముప్పై రెండవ ఆర్టికల్ ప్రకారంగా. అలాగే హైకోర్టులు కూడా ప్రాథమిక హక్కులకు రక్షించడానికి రిట్లను జారీ చేస్తాయి. ప్రాథమిక హక్కుల రక్షణకై హైకోర్టులు రెండు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారంగా రిట్లను జారీ చేయడం జరుగుతుంది. ఈ కోర్టులు అనేవి ఐదు రకాల రిట్లను జారీ చేసి ప్రాథమిక హక్కులను రక్షించడం జరుగుతుంది. ఆ ఐదు రకాల ప్రాథమిక ఐదు రకాల రిట్ల గురించి చూస్తే ఒకటి హెబియస్ కార్పస్, రెండవది మాండమస్, మూడవది ప్రొహిబిషన్, నాలుగవది షేర్షియోరారి, ఐదవది కోవరెంటో. ఇలా ఐదు రకాల రిట్లను జారీ చేసి ప్రాథమిక హక్కులను రక్షించడం జరుగుతుంది. అలాగే ఆర్టికల్ ముప్పై మూడు గురించి చూసినట్టయితే ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇది ముప్పై మూడవ ఆర్టికల్కు సంబంధించి. నెక్స్ట్ ముప్పై నాలుగవ ఆర్టికల్ గురించి చూస్తే సాయుధ చట్ట కాలంలో ప్రాథమిక హక్కులపై పరిమితులు అనేవి విధించడం జరుగుతుంది. నెక్స్ట్ ముప్పై ఐదవ ఆర్టికల్ గురించి చూస్తే ప్రాథమిక హక్కుల అమలుకు సంబంధించి దేశవ్యాప్తంగా ఒకే విధమైన పద్ధతి ఉండాలనే ఉద్దేశంతో ఈ అధికారం అనేది పార్లమెంటుకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇది ప్రాథమిక హక్కులకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఈ వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా మీకు షార్ట్కట్లో ఈ ప్రాథమిక హక్కుల గురించి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చిన్న వీడియో చేయడం జరుగుతుంది. ఒకవేళ పూర్తి క్లారిటీగా ప్రాథమిక హక్కులపై పెద్ద లెసన్ చేయడండి అని మీ కామెంట్లో తెలియజేసినట్టయితే నెక్స్ట్ వీడియోలో ప్రాథమిక హక్కుల గురించి ఒక్కొక్క దాని గురించి పూర్తి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.